పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. హస్తినాకు దూరమైన దగ్గరైనట్టే. ఢిల్లీ పెద్దంతా పవన్ కళ్యాణ్ తోనే. పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళకపోయినా ఓకే, అదే అసలు సీజన్ రీజన్ అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో భాగస్వామి. ఎన్నికలకు ముందు ఆయన ఢిల్లీలో యాక్టివ్గా కనిపించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడడానికి కూడా ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. ఇక మోదీ, అమిత్ షాలతో పవన్ కళ్యాణ్కు నేరుగా సత్సంబంధాలున్నాయి. కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఢిల్లీకి వెళ్లడం పెద్దగా మానుకున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఒకసారి ఢిల్లీ వెళ్లి ప్రధానిని తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు మాత్రమే ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. అది అక్కడి నుంచి పిలుపొస్తేనే ఆయన హస్తినా పయనమై వెళ్తున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకసార్లు ఎన్డీఏ సమావేశాలు జరిగాయి. కానీ పవన్ కళ్యాణ్ ఈ సమావేశాలకు హాజరైంది ఒకటి రెండు మాత్రమేనని చెప్పాలి. ఒక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మాత్రమే హాజరయ్యారు. పవన్ కళ్యాణ్కు పిలుపు లేదా లేదా ఆహ్వానం ఉన్న ఆయననే వెళ్లడం లేదా అన్నది మాత్రం తెలియడం లేదు. ఎన్డీఏ సమావేశంలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ సమావేశాలకు దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. అలాగని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఆయన వ్యతిరేకం కాదు. ఈరోజు ఢిల్లీలో జరిగే ఎన్డీఏ సమావేశం కూడా పవన్ కళ్యాణ్ హాజరు కావడం లేదని తెలుస్తుంది. అయితే ఈరోజు కేవలం ముఖ్యమంత్రులు మాత్రమే సమావేశానికి హాజరవుతున్నారని నేతలు చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి అలాగే ఉంటుందని జనసేన నేతలు పేర్కొంటున్నారు. ఆయన పెద్దగా చొరవ తీసుకుని వెళ్లి పలకరించరని, వారు పలకరిస్తే మాత్రం మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తి కావడంతో ఆయన బీజేపీ పెద్దలతో టచ్ మీ నాటుగా ఉన్నట్లు చెప్తున్నారు. పవన్తో పరోక్షంగా బీజేపీ అగ్రనేతలు సంప్రదింపులు జరుపుతున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. బీజేపీ అగ్రనాయకత్వంలో దూరాన్ని పవన్ కళ్యాణ్ మెయింటైన్ చేయడం లేదు. అలాగే బీజేపీ కూడా పవన్ను దూరం చేసుకోవాలన్న ఆలోచన లేదు. పవన్ కళ్యాణ్ ఎన్డీఏ సమావేశానికి వెళ్ళకపోయినా పెద్దగా ఇబ్బందులేవి ఉండవని, జనసేనను మిత్రపక్షంగా కాకుండా సొంత పార్టీలాగానే కమలనాథులు చూస్తున్నారన్న టాక్ కూడా ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ బీజేపీలు ఏపీపై దూరదృష్టితో ఉన్నారు. భవిష్యత్తులో రెండు పార్టీలను బలోపేతం చేయడమే కాకుండా విస్తరించాలన్న ఆలోచనతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ వల్ల దక్షిణాదిన తమ కూటమి బలం పడుతుందని బీజేపీ వ్యూహం కాగా, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అండతో తన పార్టీని మరింతగా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలన్నది పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ. రానున్న కాలంలో రాజకీయంగా ఏం జరిగినా జనసేన బీజేపీలు మాత్రం కలిసి పనిచేయాలన్నది ఇద్దరి అభిప్రాయం. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో వీలైనంత తగ్గించడమే కాకుండా ఎక్కువగా పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టాలని భావిస్తున్నట్లు తెలిసింది. అందుకే పెద్దగా సమావేశాలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్తున్నారు. జమిలీ ఎన్నికల విషయంలో బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా పవన్ కళ్యాణ్ అభ్యంతరం చెప్పే అవకాశం లేదు కనుక ఆయన వెళ్ళకపోయినా పర్వాలేదని పార్టీ నేతలు అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.